జై హింద్. అగ్రగామి మహిళా సమితి రాష్ట్ర మహాసభలు ఈరోజు జరిగిన ఉద్దేశం ఏంటంటే, మరి స్త్రీలు ఎక్కడా కూడా అన్యాయం జరుగుతూనే ఉంది, ఎక్కడా స్త్రీలకు న్యాయం జరగట్లేదు. గత ప్రభుత్వంలో కానీ ఈ ప్రభుత్వంలో కానీ స్త్రీలు ఎక్కడా కూడా మరి అఘాయిత్యానికి పాల్పడుతున్నారు. ఎన్నో అఘాయిత్యాలు జరుగుతున్నాయి. చిన్న పిల్లలపైనేమి మరి వృద్ధులపైనేమి ఎక్కడ చూసినా కూడా అఘాయిత్యాలు జరుగుతున్నాయి. కానీ ఎక్కడా న్యాయం జరగట్లేదు, ఎక్కడ ప్రభుత్వం స్పందించట్లేదు. ఆ ఉద్దేశంతో మేము మరి అగ్రగామి మహిళా సమితి తరపున మేము ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాము. ఏంటంటే, ప్రభుత్వాన్ని ఎన్నుకునింది దేని కొరకు? ప్రజల క్షేమాన్ని చూసడానికి కొరకు మాత్రమే. కానీ ఈ రోజు ప్రభుత్వము ఎక్కడ కూడా ప్రజల సమస్యను పట్టించుకోవట్లేదు. అందుకని ఈ రోజు అగ్రగామి మహిళా సమితి తరపున మేము రాష్ట్రంలో ప్రతి చోట, ప్రతి జిల్లాలో, ప్రతి నియోజకవర్గంలో అగ్రగామి మహిళా సమితి ఒక టీముని ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఎక్కడ స్త్రీలకు అన్యాయం జరిగినా కూడా, అఘాయిత్యాలు జరిగినా కూడా మరి అగ్రగామి మహిళా తరపున మేము ప్రతి ఒక్కరికి న్యాయం చేకూర్చాలని దాన్ని మేము నిర్ణయించుకున్నాము. ఈ కమిటీని కొనసాగించాలని, రాష్ట్రంలో పలు చోట్ల కొనసాగించాలని మేము నిర్ణయించుకున్నాము. జై హింద్.